ఇయ్యాలే కదా మినిమం కట్టసి కదా చెప్పిన మాట తప్పి ఉల్టా ప్రాపగండ చేసుకోవడం కేవలం ఈ ఒక్క విషయమే కాదు కుటుంబ పాలన కుటుంబ పాలన అంటే మరి వాళ్ళ అధికారికంగా మీ సోదరులు కొంతమంది జిల్లా రివ్యూలలో వేదిక మీద కూసబడుతు ఇంకా కొంతమంది సోదరులు వేరే వేరే నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలు ఉండబడుతు ఇంకా కొంతమంది సోదరులు ఏమేం పనులు చేస్తున్నాయో ప్రజలందరికీ కూడా తెలుసు సమయం సందర్భం వచ్చినప్పుడు తప్పకుండా అవన్నీ కూడా బయట జరుగుతాయి కుటుంబం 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 అని లేస్తే కేసీఆర్ కుటుంబం మీద ఏడ్చేటటువంటి ముఖ్యమంత్రి గారికి నేను ఒక మాట చెప్తా ఉన్న ప్రజలందరూ కూడా దయచేసి తెలుసుకోవాలి ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఇరవై రెండు కుటుంబాలకు టికెట్లు ఇచ్చినారు ఇరవై రెండు కుటుంబాల నుంచి అధికారికంగా ఏదో ఒక పదవులో అభ్యర్థులు ఉన్నారు గడ్డం వినోద్ గారు గడ్డం వివేక్ గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మైనంపల్లి రోహిత్ రావు గారు మైనంపల్లి హనుమంతరావు గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పద్మావతి రెడ్డి గారు జువ్వాడి నరసింహరావు గారు రత్నాకర్ రావు గారి కొడుకు కూచాడి శ్రీహర్రావు గారు రత్నాకర్ రావు గారి కుటుంబ సభ్యుడే దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాజీ మంత్రి శ్రీపాదరావు గారి కొడుకు ఒడితెల ప్రణవ్ గారు తాత మాజీ ఎంపీ సింగాపురం రాజేశ్వరరావు గారు దామోదర్ రాజనరసింహ గారు తండ్రి మాజీ మంత్రి సి రాజ నరసింహ గారు అట్లానే చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ముత్యం రెడ్డి గారు కుమారుడు పి విజయారెడ్డి గారు పీజేఆర్ గారి బిడ్డ అట్లనే కోట నీలిమ గారు నగర్ కాంగ్రెస్ జాతీయ నాయకుడు పవన్ కేడా భార్య అయి మన రాష్ట్రం సో సంబంధం లేదు ఏం లేదు కానీ సడన్ గా వచ్చిర్రు పారాషూట్ టికెట్లు చిట్టం పర్ణికారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే నర్సిరెడ్డి గారి మన్మరాలు కూచికుల రాజేష్ రెడ్డి గారు నాగర్ కర్నూలు దామోదర్ రెడ్డి అన్న కొడుకు కుందూరు జైవీర్ రెడ్డి గారు నాగార్జున సాగర్ జానారెడ్డి గారి కొడుకు మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఎంపీ టికెట్ కావాలని ఇవాళ ఆయన అప్లికేషన్ కూడా పెట్టుకున్నారు జైవీర్ రెడ్డి గారు కొండా సురేఖమ్మ గారు మాజీ ఎమ్మెల్సీ కొండ మురళి భార్య మల్లు బట్టి విక్రమార్క అదేవిధంగా వాళ్ళ సోదరులు మల్లు అనంతరాములు గారు మల్లు రవి గారు వారి తండ్రి గారు వారు మొత్తం కుటుంబ నేపథ్యమే ఇవాళ మల్లు బట్టి విక్రమార్క గారి భార్య ఖమ్మం ఎంపీ టికెట్ రేస్లో కూడా ఆవిడ ఉన్నారు మరి పట్లోళ్ళ సంజీవ్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే పట్లోళ్ళ కృష్ణారెడ్డి గారి కొడుకు మదన్ మోహన్ రావు గారు వారిది కూడా కుటుంబ నేపథ్యమే ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా పోతే గిన్ని కుటుంబాలకు మీరు ప్రోద్బలం ఇస్తున్నారు ఇన్ని కుటుంబాలకు మీరు పోటీ చేసే అవకాశం ఇచ్చారు ఇన్ని కుటుంబాలను మీరు మోస్తున్నారు మళ్ళీ ఇలా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఏమంటారు మా నాన్నకు మంత్రి పదవి ఉంటే ఏమవుతుంది నాకు రాదా మంత్రి పదవి అంటారు మీరు మా మీద మాట్లాడే అర్హత మీకుందా మీరు మమ్మల్ని మాట్లాడితే కేసీఆర్ గారిని ఇంకా కూడా తిట్టాలి